Hi friends, welcome to my channel. ఈరోజు తండ్రి రాసిన వీలునామాను మార్పు చేసే అధికారం, హక్కు కొడుకులకు లేదని, అలాగే ముఖ్యంగా తల్లి మరణం తర్వాత వీలునామా విషయంలో మార్పులు చేస్తూ కుమార్తెలకు వాటాను కాలరాయడం చట్టరీత్యా అని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు వల్ల ఆస్తి హక్కుల విషయంలో స్త్రీలకు సమాన హక్కు ఉంటుందని మరోసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్పష్టం చేసింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు మనం సర్వసాధారణంగా ఊడోన్ మంతోరు. బారిత్కు తల్లిదండ్రులు డొల్లెత్తస్కే ఒకవేళ వీలునామా కుమార్తెలకు కూడా రాసి మత్కు అన్నదమ్ములకు బారి మానితోరు ఇత్కు, వీలునామా రాసి మత్కు ఆ వీలునామా వీరికి అనుకూలంగా మార్పులు తుంగి రాసుకుంటారు అనమాట. ఇత్కు కుమార్తెలకి ఇల్లే, ఓన్లీ మాకే మందరికి కెచ్చి వీలునామా మార్పు తుంగ అధికారం కూడా ఇల్లే ఇందరికి కెచ్చి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కెత్తనమాట. మళ్ళా కుమార్తెలకు కూడా ఓరి వాటా కాలరాయడం ఇత్కు ఓరికి వాతన వాటా కూడా మీరు తీసుకుంటాం చట్టరీత్యా ఇందరికి కెచ్చి, ఓరు కూడా స్త్రీలకు కూడా సమాన వాటా మంత ఇందరికి కెచ్చి కెత్తడం జరుగుతుందన్నమాట. సరే, మంతం ఫ్రెండ్స్.